Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి నౌజును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. రెండు కొబ్బరికాయలు తీసుకుని చూపిస్తున్న విధంగా ముక్కలు చేసుకోండి. చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. ఈ ప్లేస్లో మీరు కొబ్బరిని తురుముకుని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ అయితే చేసుకున్నాను. చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ చేసుకోండి. తర్వాత ఒక కప్ బెల్లం అయితే తీసుకోండి. మీరు కనుక స్వీట్ ఎక్కువ తినకపోతే ముప్పావు కప్పు బెల్లాన్ని అయితే తీసుకోండి. తరువాత పావు కప్పు నీళ్ళని వేసుకుని లేత పాకం పట్టుకోండి. ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం అయితే నేను తీసుకున్నాను. మీరు షుగర్ తక్కువ తీసుకుంటే కనుక మరొకసారి చెప్తున్నాను, ముప్పావు కప్పు బెల్లాన్ని అయితే తీసుకోండి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పొడిని అయితే వేసుకోండి. బెల్లం కరిగి ఇలా నురుగులు వస్తుండగా మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి తురుమునైతే వేసుకుని చూపిస్తున్న విధంగా కలుపుతూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ ప్రాసెస్ అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఈ మిశ్రమం అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు చూసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి మనం తయారు చేసుకున్న కొబ్బరి నౌజునైతే తీసుకుని చూపిస్తున్న విధంగా డెకరేట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన కొబ్బరి నౌజ్ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.